ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు అప్లై చేసుకునే వీలుగా వివిధ రకాలుగా వివిధ జాబ్స్ అనేది ఉన్నాయండి. చాలామందికి ఏంటంటే జాబ్స్ తెలియకుండా ఉంటాయి, తెలిసినా కూడా అప్లై చేయకుండా ఉంటారు. చూడండి, అలా తప్పని చేయకండి. ప్రతి ఒక్కరి దగ్గర కూడా అర్హత అయితే ఉంటుంది. మీరు చేయాల్సిన చాలా సింపుల్, వీడియో ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత మీరు అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అన్ని లింక్స్ ఎలా అనేది కూడా చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మనకు ఈస్టర్న్ రైల్వే కోల్కతా నుంచి వివిధ విభాగాల్లో 3115 ఉద్యోగాలు అప్రెంటిస్ సంబంధించి ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగిందండి. అనగైతే మీరు కానీ చూసుకుంటే ఒక రకంగా వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ పీరియడ్ తర్వాత ఏంటంటే వాళ్ళు పర్మనెంట్గా జాబ్ కల్పిస్తారండి. ఇవి చాలా వరకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో మనకి ఏంటంటే ఇలాంటి జాబ్స్ అనేది అప్రెంటిస్ సంబంధించిన సర్టిఫికేట్ ఉంటే మీకు రైల్వే డిపార్ట్మెంట్లో కూడా నెక్స్ట్ ఫ్యూచర్లో వచ్చే జాబ్స్ కూడా యూజ్ అనేది అవుతుంది. ఖాళీగా ఉండే బదులు మీ దగ్గర ఐటీఐ చేసిన వాళ్ళు, 10th pass అయిన అభ్యర్థులు ఉన్నట్లయితే, ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అండి. డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే వివిధ విభాగాల్లో మనకి ఏంటంటే అప్రెంటిస్ సంబంధించిన ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మనకు పోస్టును అనుసరించి 10వ తరగతి ఉన్న, ఇంటర్ ఉన్న, అలానే ఐటీఐ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. 18 అంటే 15 నుంచి 24 మధ్యలో ఏజ్ కలిగి ఉండాలి. దరఖాస్తు 14 నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ 13 వరకు అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫీజు కేవలం 100 ఉంటుంది. అలానే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఆ ఫీజు అనేది కూడా లేదండి. ఓన్లీ విద్యా అర్హత సాధించిన మెరిట్ ఆధారంగా ఇక్కడ సెలక్షన్ ఉంటుంది. మరిన్ని వివరాలు కూడా వెబ్సైట్ వెబ్ పేజ్ నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మరొక సూపర్ అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే కేంద్రీయ విద్యాలయాల్లో హైదరాబాద్లో మనకేంటంటే నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అంటే కంప్యూటర్ సైన్స్ కావచ్చు, అలానే సోషల్ సైన్స్ కావచ్చు, అలానే ఇక్కడ మీకు ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ మనకు ఇన్స్ట్రక్టర్ కావచ్చు, అలానే మనకు స్పెషల్ ఎడ్యుకేటర్కి సంబంధించిన ఉద్యోగాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. అంటే 50% మార్క్స్ మనకు డిఎస్సిని, అలానే మనకు డిగ్రీ, అలానే బీఈడి, అలానే డిఈడి చేసిన ప్రతి ఒక్కరు కూడా, పీజీ చేసిన వాళ్ళు, సెట్ రాసిన వాళ్ళు, కంప్యూటర్ పరిజ్ఞానం, అలానే హిందీ, ఇంగ్లీష్ టీచింగ్ నాలెడ్జ్ కలిగిన అభ్యర్థులు ఇంటర్వ్యూకి వెళ్ళాలండి. 7వ తేదీన ఇంటర్వ్యూకి వెళ్ళినట్లయితే, రేపు లేదు ఎల్లుండి ఇంటర్వ్యూకి వెళ్ళినట్లయితే ఇంటర్వ్యూ పోవాల్సిన ప్లేస్ మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్కి మీరు వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది ఇస్తారు. ఆ నోటిఫికేషన్ మరిన్ని వివరాలు కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మన అప్సెల్ వెబ్ పేజ్లో ఇచ్చాను. వెంటనే వెళ్ళి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఐఐటి నుంచి మనకు కళాశాల ఉంటాయి కదా ఢిల్లీలో, దాంట్లో రీసెర్చ్ అసోసియేట్ డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఇవి ఏంటంటే కాంట్రాక్ట్ ప్రతిపాదక కింద జాబ్స్ అనేది తీసుకుంటున్నారు. అంటే పర్మనెంట్ కావదండి. ఇక్కడ అప్లికేషన్ అనేది మీరు కేవలం ఈమెయిల్ సెండ్ చేస్తే సరిపోతుంది. ఓకే, అంటే మీరు డిగ్రీ, అలానే పీజీ, పిహెచ్డి, అలానే మనకు ఈ కోర్సెస్లో ఎవరైతే చేశారో వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. రీసెర్చ్ అసోసియేట్ ఉద్యోగాలకి మూడు రకాలుగా ఇక్కడ మీకు ఉద్యోగాలు అవుతున్నాయి. వాటిలో మీకు ఏంటంటే 61,000, 67,000, అలానే మనకు 42,000 మధ్యలో శాలరీ ఇస్తారు. అలానే జూనియర్ రీసెర్చ్ ఫాలోవర్స్కి 37,000 వరకు ఇక్కడ శాలరీ ఇస్తారు. అప్లై ఎలా చేసుకోవాలి, ఈమెయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే దరఖాస్తు చివరి తేదీ మనకు 18 వరకు అయితే ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు ఇన్వైట్ చేస్తారు, ఇంటర్వ్యూకి వెళ్ళాలి. ఆ ఇంటర్వ్యూ కానీ మీరు సెలెక్ట్ అయినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది ఇస్తారండి. ఇది మనకు అప్డేటు. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే న్యూఢిల్లీలోకి సంబంధించినటువంటి అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో మనకి ఏంటంటే ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్లో మనకు JRLF అలానే ప్రాజెక్ట్ అసోసియేట్ ఫీల్డ్ అటెండర్ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఓకే, అయితే ఇక్కడ ఫీల్డ్ అటెండర్ ఉద్యోగాలు, ప్రాజెక్ట్ అసోసియేట్ అలానే జూనియర్ రీసెర్చ్ ఫాలోవర్స్ ఉద్యోగాలకి మనకు పోస్టును అనుసరించి డిగ్రీ కావచ్చు, పీజీ నెట్ సంబంధించినటువంటి మీరు పనిచేసిన వాళ్ళు. అలానే ఫ్రెండ్స్ ఇక్కడ ఫీల్డ్ అటెండర్ ఉద్యోగాలు 18,000 వరకు ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. అలానే 35 మించకుండా మీ ఏజ్ కలిగి ఉండాలి. షార్ట్ లిస్ట్ చేస్తారు, ఆ తర్వాత ఇంటర్వ్యూ చేస్తారు. మీరు అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈమెయిల్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అలానే ఈ నెల 15 వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. వెబ్సైట్ వెబ్ పేజ్ మరిన్ని వివరాలు నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఇది కూడా పర్మనెంట్ ఉద్యోగాలండి. అంటే మనకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం నుంచి మనకు గ్రూప్ బి అలానే గ్రూప్ సి సంబంధించి టెక్నికల్ అసిస్టెంట్ అలానే మనకు టెక్నీషియన్ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు, వివిధ విభాగాల్లో IT చేసిన వాళ్ళు, డిప్లొమా ఉన్న అలానే బీఎస్సీ చేసిన అభ్యర్థులు ఇక్కడ అవకాశం అయితే ఉంటుంది. 28 లోపల మీ ఏజ్ కలిగి ఉండాలి. టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకి 63,996 ఉంటుంది. టెక్నీషియన్ ఉద్యోగాలకి 34,804 మధ్యలో శాలరీ అనేది ఇస్తారండి. ఓకే, ఆ తర్వాత అప్లై అనేది మనకు చివరి తేదీ 18 వరకు ఉంటుంది. ఆఫ్లైన్లో 26 వరకు అయితే ఉంటుంది. అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. ఈ అప్సల్ వెబ్ పేజ్ మరిన్ని వివరాలు నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఐఐటి నుంచి హైదరాబాద్ నుంచి కూడా మనకు ప్రాజెక్టు సపోర్టర్ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగిందండి. అంటే మనకు ఆపరేషనల్ మేనేజర్ ఉద్యోగాలు, ప్రాజెక్ట్ అసోసియేట్ ఉద్యోగాలు అనేది ఇక్కడ మనకు రిలీజ్ కావడం జరిగింది. పోస్టును అనుసరించి డిగ్రీ పీజీ చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చండి. అలానే మనకు ఎంకామ్ కావచ్చు, బీకామ్ కావచ్చు, అలానే బీటెక్ కావచ్చు, అలానే ఎంసీఏ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అవకాశం అయితే ఉంటుంది. 14/8/2025 నాటికి 35 నుంచి 45 మధ్యలో ఏజ్ కలిగి ఉండాలి. మనకు శాలరీస్ 45,000 నుంచి 65,000 అలానే 85,000 మధ్యలో కూడా ఉంటాయి. అప్లికేషన్ చివరి తేదీ 14 వరకు అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ ఆధారంగా సెలక్షన్ అయితే ఉంటుందండి. అలానే మరిన్ని వివరాలు వెబ్సైట్ వెబ్ పేజ్లో మీరు రీడౌట్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేయండి. ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు రీసెర్చ్ టెక్నికల్ అసోసియేట్కి సంబంధించి ఇండియన్ టెక్నీషియన్ అండ్ ఎకనామిక్ సర్వీస్లో మీకు ఏమంటే జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ టోటల్ ఉద్యోగాలు 30 అయితే ఉన్నాయి. పోస్టును అనుసరించి డిప్లొమా సివిల్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 19 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ పోస్టును అనుసరించి డిప్లొమాతో పాటు అనుభవం అనేది అడుగుతున్నారండి. రెండు రకాలుగా మనకి ఇక్కడ జాబ్స్ ఉన్నాయి. అంటే 40 లోపల మీ ఏజ్ కలిగి ఉండాలి. 29,735 వరకు ఇక్కడ శాలరీ ఇస్తారు. ఈ నెల 23 వరకు అయితే లాస్ట్ ఇచ్చారు. జనరల్ పర్సన్స్కి ఓబీసీ వాళ్ళకి మనకు 300, అలానే ఎస్సీఎస్టీ వాళ్ళకి 100 అప్లికేషన్ ఫీజు తీసుకుంటున్నారు. రాత పరీక్ష ద్వారా సెలక్షన్ ఉంటుంది. ఈ వెబ్సైట్ వెబ్ పేజ్ మరిన్ని వివరాలు నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ నుంచి 500 మనకు అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఇందులో ఆంధ్రప్రదేశ్లో 26 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. డిగ్రీ అలానే మనకు ఎస్ఎస్సి అలానే మనకు హెచ్ఎస్సి అలానే మనకు ఇంటర్మీడియట్ డిగ్రీ అలానే మనకు ఇంగ్లీష్ అనుభవం కలిగి ఉండాలి. దరఖాస్తు చేసుకున్న వాళ్ళు మనకు ఆ స్టేట్ ప్రాథమిక భాష అనేది తెలుగు రాయడం చదవడం వచ్చిన వాళ్ళైతే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. 31/7/2025 నాటికి 21 సంవత్సరాల నుంచి 30 మధ్యలో ఏజ్ కలిగి ఉండాలి. ఓకే, అలానే ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా కల్పించారు. 22,405 నుంచి 62,265 మధ్యలో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. ప్రైమరీ ఫీజు అనేది మనకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, దివ్యాంగులకి 100 ఉంటుంది. మిగిలిన అభ్యర్థులకి 850 తీసుకుంటున్నారు. చివరి తేదీ మీరు కానీ చూసుకుంటే 17 వరకు అయితే ఉంటుంది. అలానే మనకు ప్రైమరీ పరీక్షలు నెక్స్ట్ మంత్ ఏడో తరగతి అయితే ఉంటుంది. మెయిన్ పరీక్షలు 28 ఉంటుంది. అలానే వెబ్సైట్ వెబ్ పేజ్ మరిన్ని వివరాలు నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకున్నట్లయితే మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా వస్తుంది. ఇక్కడ డిస్క్రిప్షన్ అంటారండి. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే రీడ్ మోర్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సబ్స్క్రిప్షన్ పైనే దాని మీద క్లిక్ చేస్తారు, ఇలా డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు నోటిఫికేషన్ అప్సల్ వెబ్ పేజ్ అనేది దీని మీద క్లిక్ చేస్తానే మీకు ఎలా ఓపెన్ అవుతుందో కూడా చెప్తాను. అలానే ఇక్కడ మనం కానీ చూసుకుంటే మన వాట్సాప్ గ్రూప్ అలానే టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది ప్రతి ఒక్క రోజు కూడా మీరు పొందుతారండి. ఓకే, మరొకసారి మీరు కానీ చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ కంపెనీలో ఇక్కడ మీకు జాబ్స్ ఉన్నాయి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే సీనియర్ టెక్నీషియన్ సంబంధించి మనకు డిప్లొమా చేసిన అభ్యర్థులకు అవకాశం అయితే ఉంది. అలానే హైదరాబాద్కి సంబంధించి డిగ్రీ అలానే పీజీ చేసిన వాళ్ళకి అవకాశం అయితే ఉంటుంది. అలానే ఇక్కడ 10th diploma అలానే బీఎస్సీ చేసిన వాళ్ళకి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియంలో జాబ్స్ ఉన్నాయండి. ఆ తర్వాత మనకు న్యూఢిల్లీకి సంబంధించిన అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుంచి కూడా మనకు డిగ్రీ అలానే పీజీ నెట్ చేసిన వాళ్ళకి అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ఐఐటి వాళ్ళకి కూడా ఇక్కడ మనకు డిగ్రీకి సంబంధించిన వాళ్ళు, ఆ తర్వాత మనకు కేంద్రీయ విద్యాలయకు సంబంధించి బీఈడీ చేసిన వాళ్ళు, అలానే మనకు డిగ్రీ చేసిన వాళ్ళు కూడా అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత మనకు 10th పాటు ఐటీఐ, ఆ తర్వాత ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ అవకాశం అయితే ఉన్నాయండి. ఒకసారి కింద నేను చెప్పిన విధంగా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు మోర్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను మీకు ఇక్కడ నోటిఫికేషన్ అలానే మన అప్సల్ వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అది ఎలా ఓపెన్ అవుతుంది నేను చెప్తాను, ఒకసారి విజిట్ చేయండి. ఇలా ఓపెన్ చేస్తాను, మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. అవన్నీ కూడా ఇక్కడ మీకు 1 by 1 అని ఉంటుంది. ఎక్కడ ఒక యాడ్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నా యాడ్ చూడాల్సి వస్తుంది, షార్ట్ యాడ్. యాడ్ చూసిన తర్వాత ఫ్రెండ్స్ మీరు కానీ కిందకి వచ్చినట్లయితే ఇక్కడ ప్రతి ఒక్క అప్డేట్ కూడా కేంద్రీయ విద్యాలయ ఉద్యోగాలు కావచ్చు, రైల్వే ఉద్యోగాలకు సంబంధించి అడవి శాఖల ఉద్యోగాలు కావచ్చు, అలానే మీకు ఇది ఎన్టీఆర్ వైద్య సేవా పథకం ద్వారా డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు కావచ్చు, ఆ తర్వాత మనకు టాప్ 12 నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఇలా చాలా రకాల ఉద్యోగాలు అయితే ఇక్కడ ఉంటాయి. విజిట్ చేయండి. ఏదైతే అర్హులైతే దాని మీద ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే రీడ్ మోర్ మీద క్లిక్ చేసి మీరు ఇక్కడ దీనికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది రీడ్ అవుట్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్ కూడా మీరు డౌన్లోడ్ చేసి అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ ఇక్కడ కూడా మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. ఇప్పటివరకు మీరు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఉంటుంది, తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్ అలానే అప్లై లింక్ అనేది ఉంటుంది, వెళ్ళేసి అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ మీరు పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.